Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్, చాలా అంటే చాలా తక్కువ తిరిగిన వెహికల్ తీసుకోవడం జరిగింది. మహింద్రా XUV five hundred W eight variant అండి. రెండు వేల పదహైదు జనవరి రిజిస్ట్రేషన్, రెండు వేల పదహైదు మార్చ్ జనవరి మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదహైదు మార్చ్ రిజిస్ట్రేషన్ వెహికల్, రెండు వేల పదహైదు మార్చి registration vehicle, first owner vehicle and second owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై తొమ్మిది వేలు తిరిగింది. ముప్పై తొమ్మిది వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తున్నానని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూడొచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషను, బండి యొక్క చాసెస్ నెంబరు. ఇది రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాను. ఏ అప్రాన్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. చూడొచ్చండి, టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. బండి చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇంకా దుమ్ము దుమ్ము ఉండడం వల్ల కనపడడం లేదు. ఇంకా నీట్గా చేసినట్టు ఇంకా నీట్గా అయితే కనపడుతుంది వెహికల్. చాలా బాగుంది వెహికల్ అయితే. ముప్పై ఎనిమిది వేలు ఒరిజినల్ రీడింగ్ అండి. చూడొచ్చండి, బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే అవైలబుల్ అయితే ఉంది. బాన్లెట్ పట్టి మీద స్టిక్కర్స్, హెడ్ లైట్ల మీద స్టిక్కర్స్ కూడా చూడొచ్చు. ప్రతిదీ కంపెనీ నుంచి ఏ విధంగా అవుతుందో అదే విధంగా అవుతుందండి. హెడ్ లైట్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి, చూడొచ్చు. సిస్టమ్ వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. వెహికల్ యొక్క టోటల్ లుక్ చూడొచ్చు మీరు. సైడ్ లుక్ కూడా చూసుకున్నట్లయితే చాలా నీట్గా అవుతుంది. టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైర్ కండిషన్ condition అయితే ఉందండి. రెండు వేల పదహైదులో వచ్చిన టైర్ టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. చాబిదినా వెహికల్ యొక్క ఇంజన్ నెంబర్, చార్జ్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చండి. వెహికల్ది చూసుకోవచ్చండి. కవర్లు కూడా తీయలేదు, వెహికల్ అంతా నీట్గా అయితే యూజ్ చేసినారు.
వెహికల్ యొక్క రీడింగ్ చూసుకున్నట్లయితే ముప్పై తొమ్మిది వేలు తిరిగిందండి. ముప్పై తొమ్మిది వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. రీడింగ్ చూసుకున్నట్లయితే ముప్పై తొమ్మిది వేలు తిరిగిందండి. ముప్పై తొమ్మిది వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయండి. ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చింది, ఇక్కడ చూపిస్తున్నాను మీకు. ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చింది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, plus co driver co driver side ఒకటి, పిల్లర్లలో మొత్తం వచ్చేసి సీట్ కవర్లో మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ముప్పై ఎనిమిది వేలు అంటే ముప్పై ముప్పై తొమ్మిది వేలు అంటే ముప్పై తొమ్మిది వేలు తిరిగింది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. దీని గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. లెదర్ సీట్స్ లెదర్ సీట్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి, చూడవచ్చు. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సీట్ కవర్లు కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి వెహికల్కి. ఎక్స్యూవీ వెహికల్స్ మాక్సిమం రస్ట్ అయితే వస్తుందండి, ఎక్కడ రస్టింగ్ కూడా లేదు వెహికల్కి, చూడొచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎక్కడ రస్టింగ్ అనేటువంటి అయితే ఏం లేవండి. టైర్స్ చూసుకున్నట్టయితే రెండు వేల పదహైదు నుంచి వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ యొక్క టోటల్ టోటల్ లుక్ అయితే చూడొచ్చు, బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్, ఒరిజినల్ వెహికల్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, ఒరిజినల్ వెహికల్. డిక్కీ ఇది చూసుకోవచ్చండి, ఎంత నీట్గా యూజ్ చేస్తున్నారు వెహికల్. సీట్ కవర్ కూడా ఎంత నీట్గా అయితే ఉన్నాయో వెహికల్కి. Untouch vehicle, bumper to bumper original vehicle అండి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. రెండు వేల పదహైదు మోడల్, రెండు వేల పదహైదు జనవరి జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహైదు మార్చి registration, మహింద్రా XUV five hundred W eight variant, second owner vehicle, ముప్పై తొమ్మిది వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి, ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, hundred percent non accidental vehicle, bumper to bumper original vehicle అండి. ఇంతవరకు కూడా బంపర్ కూడా టచ్ అప్ కాలేదు, bumper to bumper original vehicle. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చింది, వీడియోలో కూడా చూపించినాను. మనం ఎవరైతే తీసుకుంటామో వాళ్ళ గ్లాస్ అయితే చేంజ్ చేసి ఇస్తారు, ఒరిజినాలిటీ పోతుంది అన్నట్టు గ్లాస్ కూడా చేంజ్ చేయలేదు. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైర్ కండిషన్ ఉన్నాయి. రెండు వేల పదహైదు నుంచి టైర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. Genuine vehicle, non accidental vehicle. Vehicle చాలా అంటే చాలా బాగా బాగుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఆరు లక్షల ముప్పై వేలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.